వ్యక్తిగతంగా ఏమేం కావాలనో వాళ్లకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేస్తున్నాం. ఇల్లు కానీ, ఇంటి జాగా కానీ, గ్యాస్ కానీ, హౌస్ కానీ, లేకుంటే వాటర్ కానీ అవన్నీ చేస్తున్నాం. అయినా జీవన ప్రమాణాలు పెరగాలంటే వాళ్ళు కూడా పది రూపాయలు సంపాదించుకునే మార్గం వస్తే తప్ప ఈ సమాజంలో ఆర్థిక అసమానతలు తగ్గవు. చదువు అనేది ఒక గేమ్‌ఛేంజర్. భవిష్యత్తు కూడా దీంట్లో అనుమానం లేదు. అయితే సరైన సమయంలో ఒక వ్యక్తికి హ్యాండ్ హోల్డింగ్ చేయగలిగితే అతను ఏ ఎలాంటి దేశానికి ఆస్తిగా తయారవుతాడో మనం ఊహించలేం. ఆర్థిక అసమానతలు తగ్గించడమే కాకుండా పేదరికం లేకుండా చేయాలి ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్లో ఆర్థిక అసమానతలు తగ్గించాలని ఈ కార్యక్రమం తీసుకున్నాం. బంగారు కుటుంబాల్ని హ్యాండ్ హోల్డింగ్ మార్గదర్శన పేరుపెట్టాం. ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయ్యాం. పది లక్షల నలభై రెండు వేల మందిని లక్ష రెండు వేల మంది అడాప్ట్ చేసుకున్నారు. ఎంతవరకు చేస్తారు నేను ఇంకా ఇది చేస్తున్నా. ఇది కానీ జరిగితే నిరంతరం ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థకు మనం శ్రీకారం చుట్టాలి. వీళ్ళు ఒకసారి పైకి వెళితే కొంతమంది కిందికి వస్తారు, మళ్ళా హ్యాండ్ హోల్డ్ చేయడం. ఈ విధంగా మనం సమాజంలో నిరంతరం ఒక సాటిస్ఫాక్షన్ కానీ ఇంకొక పక్కన హ్యాపీనెస్ ఉండాలంటే ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు పీ ఫోర్ తీసుకొచ్చాం.